Good afternoon. Okay. So మనకి కాళహస్తి కాన్స్టిట్యుయెన్సీలో మన దగ్గర పోలింగ్ అనేది చాలా పీస్ఫుల్గా జరిగింది ప్రజల సహకారంతో అండ్ మీడియా మీ యొక్క సహకారంతో.
వెనక్కి రా మధు.
సో అదేవిధంగా కూడా మనం కౌంటింగ్ కూడా ఎటువంటి ప్రాబ్లం లేకుండా జరుపుకోవాలని మనకి ఎస్పీ గారు కొన్ని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో అందుకే ఈరోజు మీడియా అందరిని పిలిపించి కూడా ఆ ఇన్స్ట్రక్షన్స్ మరొకసారి ప్రజలకి తెలియజేయాలనుకుంటున్నాం. ఎందుకంటే ఆఫ్టర్ పోలింగ్ మనం చూసాము, మన జిల్లాలో కానివ్వండి, రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని ప్లేసెస్లో కొన్ని గొడవలు అయితే జరిగాయి. సో అటువంటి అట్మాస్ఫియర్ కౌంటింగ్ డే రోజు మళ్ళీ రిపీట్ కాకూడదని చెప్పి మనకి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ పాస్ చేస్తున్నాము పబ్లిక్ అందరికీ కూడా. సో ముఖ్యంగా ఫస్ట్ ఏంటనంటే ఏదైనా కూడా రిజల్ట్ అనేది ఒక క్యాండిడేట్కి ఫేవరబుల్గా రావచ్చు అండ్ ఒకరికి రాకపోవచ్చు, ఒక పార్టీకి ఫేవరబుల్గా రావచ్చు. సో ప్రజలందరికీ ఒకటే ఏం చెప్తున్నామంటే, సో మీకు నచ్చిన వాళ్ళు గెలిచినా గెలవకపోయినా కూడా ఆ రోజు దయచేసి కౌంటింగ్ రోజు కానివ్వండి, ఈవెన్ తర్వాత కూడా ఎవరు కూడా ఎటువంటి గొడవలకి పాల్పడకూడదని మేము కోరుకుంటున్నాము. సో ఖచ్చితంగా అటువంటి ఎక్కడైనా ఇష్యూ చేయడం కానివ్వండి, పలానా పార్టీ వాళ్ళకి సంబంధించిన ఇళ్ళ దగ్గర గొడవ చేయడము, లేదా క్యాండిడేట్స్ని కొద్దిగా హేళనగా మాట్లాడడము, లేదంటే ఈ రకంగా టీజ్ చేసినా, లేకపోతే ఏ రకంగా వాళ్ళని ఇబ్బంది పెట్టాలనుకున్నా కూడా ఖచ్చితంగా మనం వాళ్ళ మీద సివియర్ యాక్షన్ అయితే తీసుకుంటాము. సో మనము ఈ దృష్ట్యా యాక్చువల్లీ మనం ఈవెన్ రోజు విలేజ్ విజిటింగ్ కూడా చేస్తున్నాము. అండ్ ఆల్ సెన్సిటివ్ విలేజెసే కాకుండా సో ప్రతి విలేజ్లో కూడా మనము డైలీ మీటింగ్స్ అనేది కూడా కండక్ట్ చేస్తున్నాము. సో ఈ meetings even cordon and search operations కూడా చేస్తున్నాము. అంటే ఎవరైనా ఇతరితర ప్లేసెస్ నుంచి ఎవరైనా జనాల్ని మొబిలైజ్ చేసి పెట్టుకున్నారేమో విలేజెస్లో, లేదంటే ఎక్కడైనా మారణాయుధాలు, లేదంటే అదర్ ఇల్లీగల్ మెటీరియల్స్ ఎక్కడైనా పెట్టుకున్నారేమో అని చెప్పి అవి కూడా కార్డన్ అండ్ సెర్చ్ మనం రోజు అన్ని విలేజెస్లో చేస్తున్నాము. మీరు కూడా చూస్తూనే ఉన్నారు. సో ఇది కౌంటింగ్ డే వరకు కూడా మనకి ఏవైతే వెహికల్ చెకింగ్ కానివ్వండి, కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్స్ కానివ్వండి, మనకి సబ్ డివిజన్ పరిధిలో ఖచ్చితంగా జరుగుతూనే ఉంటాయి. సో ప్రజలందరికీ అదే విజ్ఞప్తి చేస్తున్నాం, దయచేసి ఎవరు కూడా ఎటువంటి గొడవలకు ఈ 10 డేస్లో కూడా మనకి ఈవెన్ కౌంటింగ్ ఈ మధ్యలో కానివ్వండి, ఈవెన్ రిజల్ట్ తర్వాత కూడా ఎవరు కూడా ఎటువంటి ఘర్షణలోకి పాల్పడకూడదని కోరుకుంటున్నాము. అండ్ అదర్ ఆస్పెక్ట్ వచ్చేసి సెలబ్రేటరీ ర్యాలీస్కి కానివ్వండి, అంటే ఎటువంటి విజయోత్సవ సభలు, ర్యాలీస్కి ఎటువంటి పర్మిషన్స్ అయితే మనం ఇప్పటి వరకే తీయలేదు. అప్పుడున్న పరిస్థితి బట్టి మనం అప్పుడు పర్మిషన్ ఇస్తాం అంతే తప్ప ప్రస్తుతానికి ఎటువంటి పర్మిషన్స్ మనకి జిల్లా అధికారుల నుంచి కూడా లేదు. సో వితౌట్ ఎనీ పర్మిషన్ ఆ రోజు ఎవరైనా ఫైర్ క్రాకర్స్ కాల్చడం కానివ్వండి, ర్యాలీస్ చేయడము, లేకపోతే పూలు వెళ్ళడము, పెద్ద పెద్దగా లౌడ్ స్పీకర్స్ పెట్టుకొని రోడ్లలో తిరగడము అలాంటివి చేస్తే వాళ్ళ మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాము. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని కూడా మీరు కూడా వైడ్ పబ్లిసిటీ ఇవ్వాలని కోరుకుంటున్నాము. అండ్ ముఖ్యంగా సోషల్ మీడియా గ్రూప్స్, వాట్సాప్ గ్రూప్స్లో ఏవైనా కూడా ప్రొవోకేటివ్గా పోస్ట్స్ పెట్టినా కూడా ఖచ్చితంగా గ్రూప్ అడ్మిన్స్తో బాధ్యత ఉంటుంది. సో అటువంటి వాళ్ళు మీ గ్రూప్లో ఉంటే దయచేసి మీరు పర్మిషన్స్ ఆఫ్ చేసుకుంటారు, ఏం చేసుకుంటారో మీ ఇష్టము. బట్ దయచేసి వ్యాఖ్యలు కానివ్వండి, పోస్ట్ కానివ్వండి, ఖచ్చితంగా మనము ఎక్కడ కూడా మీ గ్రూప్స్లో లేకుండా చూసుకోవాలని కోరుకుంటున్నాము. అండ్ ఆల్రెడీ మనం పెట్రోల్ బంక్ నిర్వహిస్తున్న వాళ్ళకి కూడా చెప్పినాం, లూజ్ సేల్ ఆఫ్ పెట్రోల్ ఎక్కడా కూడా చేయకూడదు. విలేజెస్లో కూడా ఎక్కడా కూడా లూజ్గా బాటిల్స్లో పెట్టి అమ్మడం కానివ్వండి, అమ్మకూడదని చెప్పి మనం నోటీసెస్ కూడా సర్వ్ చేశాము. సో దయచేసి మరొకసారి మీ ద్వారా ఈవెన్ పెట్రోల్ బంక్ ఓనర్స్కి కూడా అందరికీ తెలియజేయండి. అండ్ కౌంటింగ్ డే రోజు మనము ఇవన్నీ కూడా ఎన్ష్యూర్ చేసుకునే దానికి సో ప్రతి సబ్ డివిజన్ పరిధిలో అండ్ జిల్లా పరిధిలో కూడా మనము బందోబస్తు అనేది పెట్టుకున్నాము. ఆ రోజు కూడా మనము సెన్సిటివ్ విలేజెస్ అన్నింటిలో కూడా పికెట్స్ అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. అండ్ అదర్ విలేజెస్కి కూడా మనము మన sub division Renigunta sub division పరిధిలో ఆల్మోస్ట్ ఒక 15 మొబైల్ పార్టీస్ ఏర్పరచుకున్నాము. సో ఈ 15 మొబైల్ పార్టీస్ కూడా ఆ రోజు ఆన్ వీల్స్ కంటిన్యూస్గా మనకి మూమెంట్లోనే ఉంటాయి. సో ఎక్కడ చిన్న ఇష్యూ అయినా కూడా వెంటనే వాళ్ళందరినీ మనము అరెస్ట్ చేయడం జరుగుతుంది. అండ్ ఖచ్చితంగా సివియర్ యాక్షన్ అయితే తీసుకుంటాము. సో మేము ఎప్పుడు వాచ్ చేస్తూనే ఉంటాము. సో ఎవరైనా చిన్న ఇష్యూ చేయాలనుకున్నా కూడా, లేదంటే రెచ్చగొట్టి ఏదో ఒక గొడవ క్రియేట్ చేయాలనుకున్నా కూడా ఖచ్చితంగా వాళ్ళనైతే స్పేర్ చేసేదే ఉండదు. సో అందరి దృష్టిలో పెట్టుకొని జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నామండి పబ్లిక్కి. సో మీడియా ద్వారా కూడా దయచేసి మీరందరూ కూడా పబ్లిసిటీ ఇవ్వండి, మంచి పబ్లిసిటీ ఇచ్చి ఆ రోజు కూడా అందరూ ఎటువంటి గొడవలు చేయకుండా హ్యాపీగా ఎవరెవరు గెలిచినా ఏం గెలిచినా కూడా వాళ్ళ ఇళ్ళ వరకే పరిమితం అవ్వాలి. పబ్లిక్ ప్లేసెస్లో ఎటువంటి డిస్టర్బెన్స్ క్రియేట్ చేయకూడదని మరొకసారి కోరుకుంటున్నాను. Thank you. Information వస్తే బెట్టింగ్ అనేది ఇల్లీగల్, బట్ ఇన్ఫర్మేషన్ ఏదన్నా వచ్చి ఎవరైనా ఆర్గనైజ్ చేస్తున్నారంటే ఖచ్చితంగా ఆర్గనైజర్ మీద యాక్షన్ తీసుకుంటారు.
మేడం, ఇరు పార్టీ
ఆల్రెడీ మనం పిలిచి బైండ్ ఓవర్ చేస్తున్నాము. సో బోత్ పార్టీస్ నుంచి ఒక పార్టీకి పరిమితం కాకుండా రెండు పార్టీస్లో సమానంగా ఎక్కడ ప్రాబ్లం లేకుండా అందరికీ కూడా బైండ్ ఓవర్ అయితే మనం స్టార్ట్ చేసాము. ఆల్మోస్ట్ ఒక 30-35 మెంబర్స్ వరకు ఇప్పటి వరకు కూడా బైండ్ ఓవర్ చేసాము. ఆల్మోస్ట్ అంత ఎలక్షన్ కన్నా ముందు వరకు మనము మన సబ్ డివిజన్ రేణిగుంట ఏర్పేడు మన చేయాలి. ఒక కేసులో ఇరుక్కుంటే ఖచ్చితంగా అది ఎప్పటికైనా సివియర్ యాక్షన్ అయితే ఉంటుంది.
పెళ్లి పెద్ద పెరుమాళ్ పండుగలకు సిద్ధం. ఆంధ్రప్రదేశ్ లో అతిపెద్ద వెడ్డింగ్ మాల్ కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో వస్త్ర మహోత్సవం. 1000 రూపాయల నుండి 3 లక్షల వరకు పట్టు వస్త్ర శ్రేణి. పట్టు చీరలపై మార్కెట్ కన్నా 30% తగ్గింపు. బ్రాండెడ్ శారీస్ పై మార్కెట్ కన్నా 30% నుంచి 40% డిస్కౌంట్. జనరల్ శారీస్ పై మార్కెట్ కన్నా 40% వరకు తగ్గింపు. లేడీస్ వేర్ పై మార్కెట్ కన్నా up to 40% discount. Men's wear brands pi buy one get one, buy two get two free. Men's ethnic wear pi market కన్నా 30% ఆఫ్. టెక్స్టైల్స్ పై మార్కెట్ కన్నా 30% డిస్కౌంట్ తో 24 మెన్స్ బ్రాండ్స్ కలిగిన అతిపెద్ద shopping destination Kanchipuram Perumal Silks, Annamayya circle, mini bypass road, Nellore.